Hello friends, welcome to my channel. ఎలక్షన్లో వాడే ఈ ఇంకు ఎంత పవర్ఫుల్లో మీకు తెలుసా? దీన్ని ఎక్కడ తయారు చేస్తారో తెలుసుకుందాం. డూప్లికేట్ ఓటింగ్ లేకుండా స్వచ్ఛందంగా ఓటు వేయడానికి ఈ ఇంకుని తయారు చేశారు. 1952లో జరిగిన ఫస్ట్ ఎలక్షన్లో ఈ ఇంకుని యూజ్ చేశారు. 1962లో కర్ణాటకలోని Mysore Paints and Varnish Limited ఈ కంపెనీలో తయారు చేయడానికి లైసెన్స్ కూడా ఇచ్చారు. ఈ ఇండియాలోనే ఈ ఒక్క కంపెనీ మాత్రమే ఈ ఇంకుని తయారు చేస్తుంది. ఇది దాదాపు 10 రోజుల పాటు చెరిగిపోదు. ఇది లెఫ్ట్ ఆర్మ్ ఫింగర్ మాత్రమే అంటిస్తారు. ఈ ఒక్క సీసా కాస్ట్ 174 రూపాయలు. ఈ ఒక్క సీసా 10 ml బాటిల్లా ఉంటుంది. ఇది 700 ఓటర్లకు సరిపోతుంది. ప్రపంచంలోనే 20 దేశాలకు పైగా ఇండియా నుండి ఈ ఇంక్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.